హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. నేను ఈరోజు మీకు చూపిస్తున్న వంట వచ్చేసి మామిడికాయ తురుము నిల్వ పచ్చడి. ఇప్పుడంటే మనకి ఎప్పుడూ సీజన్ ఇది అది అనలేకుండా మామిడికాయలు ఉంటున్నాయి. అయినా కూడా మనం ఆ టైంలో పప్పులో వేసుకోవటము, ఏదో రోటి పచ్చడి లాంటివి చేసుకుంటాం తప్ప ఇంక ఇలా మామిడికాయల సీజన్ వస్తేనే నిల్వ పచ్చళ్ళు పెట్టుకుంటాము. ఇంక ఈరోజు అయితే ఈ మామిడికాయ తురుము నిల్వ పచ్చడి నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. పక్కా కొలతలతోటి, గిన్నె కొలతతోటి చిన్నవాళ్ళైనా సరే ఈ పచ్చడి చేసుకునేలాగా చేసి చూపిస్తాను. ఇంక ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఈ మామిడికాయ తురుము నిల్వ పచ్చడికి 2 మామిడికాయలు తీసుకున్నాను. ఈ కాయల పేరు వచ్చేసి జలాలు అంటారు. మనం ఇలాంటి నిల్వ పచ్చళ్ళకు తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కాయ ముదిరుండాలి, లేత మామిడికాయలు తీసుకోకూడదు. ఇంక ఇప్పుడు ఈ కాయల్ని వాటర్లో వేసేసి ఇలా తొడిమలు కట్ చేసేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. కొన్ని రకాల కాయలు ఆ కాయల పేర్లను బట్టి కాయల సైజులు ఉంటాయి. ఇదిగోండి, జలాలంటే ఇలా పెద్ద పెద్దగా ఉంటాయి. కొన్ని రకాల కాయలు ఉంటాయి, ఆ కాయలు చూడటానికి చిన్నగా ఉంటాయి. మనకి ముదురువి లేతవి అని ఎలా అర్థమవుతాయంటే మనం కాయ కోసినప్పుడు లోపల టెంక్ అనేది ముదిరుండాలి. అలా టెంకి ముదిరున్నప్పుడు మాత్రమే మనకి నిలవ పచ్చళ్ళకు పనికొస్తుంది. మనకి లేతగా టెంకుండి జీడు ఉంటే గనక ఆ కాయ అనేది పచ్చళ్ళకు పనికిరాదు. ఇది మాత్రం చూసుకోండి నిలవ పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు. ఇంక ఈ కాయల్ని శుభ్రంగా కడిగేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని కాటన్ క్లాత్ మీద వేసేసి శుభ్రంగా తుడిచేస్తున్నాను. మనం తొడిమి కట్ చేసాను చూడండి, అక్కడ ఏ మాత్రం తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. మనందరికీ తెలిసిన విషయమే కదా, నిలవ పచ్చళ్ళు అంటే తడి అంటూ తగలకూడదు అని. ఇంకా మనకు సంవత్సరం అంతా నిలవ ఉండాలి అంటే ముందు మనం చేయవలసిన పని ప్రతి స్టెప్పు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇదిగోండి, తొడుము దగ్గర కొంచెం గట్టిగా తుడిచేసి కాసేపు ఫ్యాన్ కింద అలా ఆరబెట్టేసుకుంటే ఇవి ఆరిపోయేలోపు మనం మెంతులు వేయించుకోవటము, ఎల్లిపాయలు పొట్టు ఒలుచుకోవటం లాంటివి చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేశాను. ఈ మెంతుల్ని మనం ఇలా తిప్పుకుంటూ దోరగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం పచ్చళ్ళలోకి ఇలాంటివి వేయించుకునేటప్పుడు కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా వేయించుకుంటే పచ్చడి బాగుంటుంది. మాడినా బాగోదు, మెంతులు సరిగా వేగకపోయినా బాగోదు. ఇక్కడే దగ్గరే ఉండి ఇలా తిప్పుకుంటూ వేయించేసుకొని ఇలా ఇవి వేగిన తర్వాత వెంటనే ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. కడాయిలో ఆ వేడికి కూడా మనకి మాడిపోయినట్టు అయిపోతాయి కడాయిలోనే ఉంచేస్తే. ఇదిగోండి, ఇక్కడ చూడండి మెంతులు ఎంత చక్కగా వేగాయో. ఇలా అన్నీ కూడా ఒకేలాగా మంచి గోల్డ్ కలర్లో వేగాలి. ఇంక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉన్నారా పచ్చడి ఆవాలని దొరుకుతాయి మనకు మార్కెట్లో. ఆ ఆవాలు తెచ్చుకొని ఒక టేబుల్ స్పూన్ ఉన్నార వేసుకోవాలి. ఈ ఆవాలు ఏమి మనం వేయించాల్సిన అవసరం లేదు, ఆ వేడి మెంతుల్లో వేస్తే సరిపోతుంది. ఆవాలు ఎప్పుడూ కూడా వేయించొద్దు.
ఇంక ఇక్కడ వచ్చేసి ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇక్కడ నేను ఎల్లుల్లిపాయలు వచ్చేసి లెక్కకు వచ్చేసి 6-7 వరకు తీసుకున్నాను. ఈ ఎల్లుల్లిపాయలు మాత్రం మీ ఇష్టానికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇవి గ్రాముల్లో వచ్చేసి 100 గ్రాముల నుంచి 125 గ్రాముల వరకు ఉంటాయి. బయట కూర్చొని పొట్టు వలుచుకుందాంలే అని తీసుకొని వచ్చాను బయటికి. ఇంకా ఎండ అయితే మండిపోతుంది. ఇంక ఇక్కడ మామయ్య కూడా ఉన్నారు, తనకు అరటిపండు ఇచ్చేసాను. ఈ ఎండలు కనుకుంటే అరటిపళ్ళు ఒక్కరోజు ముందు తెచ్చినా కూడా తెల్లారేపాటికి కలర్ మారిపోతున్నాయి, నలుపు కలర్ వచ్చేస్తున్నాయి.
వాళ్ళు మళ్ళీ ఎండగానే ఉన్నట్టుంది కదా, ఇవాళ ఎండగానే ఉన్నట్టుంది మళ్ళా.
నిన్న 40 అలా ఉంది. నేను బాగా మన అమ్మ హనుమంతరావు ఇంటికాడన్నా కాదు, మన రేకులు మాయడాలి, మన రేకులు తేవాలి. చేనింటికాడ ఏ చెట్టు లేదు.
వేప చెట్టు ఉందిగా మామయ్య, శ్రీనివాసం కదా ఇంటి ముందు ఉందిగా, ఆ చెట్టు కింద కూడా చల్లగా ఉంది మామ. అబ్బాయి
అందుకని ఈ కాలం యాభై చెట్లు ఎవరన్నా పనులు.
ఈ ఎల్లుల్లిపాయలు కొంచెం ఒలిచినా కూడా ఇంట్లో కూర్చొని ఒలిచామంటే ఇంటి నిండా పొట్టు పడుతుంది. ఇంకా వెల్లుల్లిపాయలు పొట్టు అయితే పై పైదంతా తీసేసి చెరిగేసాను. ఇదిగోండి ఇలా ఒలుచుకోవాలి. కొన్నేమో పెద్దగా పూర్తిగా వలవాల్సిన అవసరం లేదు, కొన్ని మాత్రం ఒక 2 వెల్లుల్లిపాయలు మాత్రం పూర్తిగా పొట్టు వలిచాను, వాటిని కచ్చాపచ్చిగా దంచుకోవటానికి. ఇదిగోండి ఇవేమో ఇలా ఒలిచాను, అవేమో పై పై పొట్టు మాత్రమే తీశాను, శుభ్రంగా వలవకుండా. మామిడికాయలు కూడా పూర్తిగా ఆరిపోయాయి. ఇప్పుడు ఈ మామిడికాయలని ముందు మనం ఎలా చెక్కు తీసేసుకోవాలి శుభ్రంగా. ఇందాక స్టార్టింగ్లో మీకు ఈ మామిడికాయల పేరు వచ్చేసి జలాలు అని చెప్పాను కదా, వీటి పేరు వచ్చేసి జలాలు కాదు రసాలు అన్నమాట. ఈ కాయలు వచ్చేసి ఈ మామిడికాయ వచ్చేసి పీచు పీచుగా ఉంటుంది. ఇంకా కొన్ని ముక్కలేమో కొబ్బరి ముక్కల్లాగా ఉంటాయి కదా, ఎలా ఇష్టపడేవాళ్ళు అలా పెట్టుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఈ మామిడికాయని మనం కొబ్బరి తురిమే స్లైసర్ ఉంటుంది కదా, దాంతో ఇలా తురుముకోవాలి. కొంచెం పొడవుగా వచ్చేలాగా తురుముకోవాలి, మరీ ముద్ద ముద్దగా అయ్యేలా కాకుండా. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా పొడవుగా ఉంటే మనకి తురుము అనేది తినేటప్పుడు మంచిగా నోటికి తగులుతూ ఉంటుంది. ఇంకా ఒక్క కాయ తురిమితే ఈ మాత్రం తురుము వచ్చింది. ఇదిగోండి టెంక్ ఇలా తీసేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ తురుమును పక్కన గిన్నెలో పెట్టేసుకొని ఇంకొక కాయ ఉంది కదా, దాన్ని కూడా తురుముతాను. మనకి ఇలా పొడవుగా వచ్చేలాగా తురుముకోవాలి అంటే కాయ అనేది పైనుంచి పెట్టి కింద వరకు లాగాలి. అప్పుడు మనకి తురుము అనేది పెద్ద పెద్దగా వస్తుంది, కొబ్బరి తురిమే స్లైసర్ తోటైనా సరే. ఇదిగోండి మామిడికాయలు తురుముకోవటం అయిపోయింది. ఇంక ఇక్కడ మనకు మెంతులు కూడా ఆరిపోయాయి. ఇంక ఈ మెంతులు ఆవాలు రెండూ కలిపి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు వెల్లుల్లిపాయలు మాత్రం రోట్లో నూరుతాను నేను ఎక్కువగా. ఇంక ఇక్కడ రోటి దగ్గరకు వచ్చేసాను, ఏ మాత్రం తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకొని ఇంక ఇప్పుడు ముందు మనం పొట్టు లేకుండా ఒలిచాం కదా, 2 వెల్లుల్లిపాయలు పూర్తిగా పొట్టు లేకుండా ఒలిచాను కదా, ఇంకా అవి అన్నమాట ఇవి. ఇంక ఇవి రోట్లో వేసేసి ఎక్కువగా మనం ఏమీ దంచాల్సిన అవసరం లేదు, కొంచెం ఆ గర్భం అనేది చితికితే చాలు. అలా చేస్తే గనక మనకు పచ్చళ్ళలో వేసినప్పుడు కంటికింపుగా కనిపిస్తుంది, అలాగే తినేటప్పుడు నోటికి రుచిగా కూడా ఉంటుంది. ఒకవేళ వెల్లుల్లి మీకు అలా ఇష్టం లేకపోతే మామూలుగా అన్నీ కలిపేసి అయినా నూరేసుకోవచ్చు, మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు పై పై పొట్టు తీసి నా వెల్లుల్లి గర్భాలు ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా వేసేసి ఇవి కూడా మెత్తగా నూరుతున్నాను. ఇవి కూడా మరీ మెత్తగా ఏం నూరను నేనైతే, కొంచెం లైట్గా కచ్చాపచ్చిగా ఉండేలాగా నూరుతాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ వెల్లుల్లి కూడా నూరుకోవటం అయిపోయింది. మీరు మిక్సీలో పట్టుకున్నట్టయితే ఆన్ ఆఫ్ చేసి పట్టుకోండి. ఇలా కావాలంటే మెత్తగా పేస్టల్లే కావాలనుకుంటే ఆన్ చేసేసామంటే చక్కగా మెత్తగా అయిపోతుంది మిక్సీలో అయితే. ఇంక మీకు పెద్ద రోల్ లేదు, చిన్న రోల్ ఉంది, అలా చితక కొట్టుకోవటం ఎలా అంటే ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ కూడా ఇంక చిన్న చిన్న రోళ్ళు ఉంటూనే ఉన్నాయి. లేదా కనీసం మన ఇంట్లో పూరీలు చేసుకునే కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతోటైనా చితక కొట్టేసుకోవచ్చు. ఇంక ఇక్కడ పని అయిపోగానే వెంటనే రోల్ అయితే శుభ్రంగా కడిగేస్తాను. ఇంక మళ్ళీ చేతులు అవి శుభ్రంగా తుడిచేసుకొని ఇంక ఈ మామిడికాయ తురుముని కొలుస్తున్నాను. మీకు కొలతలు చూపించాలి కదా. ఒక్కొక్క రకం కాయ ఒక్కొక్క సైజు ఉంటుంది. ఇంక ఇలా కొలతలు లేకపోతే మీకు పచ్చడి తెలియని వాళ్ళకి కలుపుకోవటం ఇబ్బందిగా ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఉజ్జాయింపుగా ఉప్పులు, కారాలు, నూనెలు అన్నీ వేసేసి కలిపేస్తాము. తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెతోటి 4 కప్పులు మామిడికాయ తురుమైంది. ఇలా కప్పు నిండుగా పెట్టేసుకొని ఎన్ని కప్పులు అవుద్దన్నది చూసుకోండి. ఇంక ఇక్కడ ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. ఇంకెక్కడ ఉప్పు వేస్తున్నాను. మనం ఏ కప్పుతోటి అయితే మామిడికాయ తురుము కొలుచుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు మనకి సరిపోదు, తక్కువ అవుతుంది, కానీ కలుపుకున్నాక చూసి వేసుకోవచ్చు. మామిడికాయ పులుపుని బట్టి మనకు ఉప్పు పడుతుంది. ఇక్కడ నేను మీకు కారం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను 2 రకాల కారాలు తెప్పించుకున్నాను మిల్లు దగ్గర నుంచి. మాకు తెలిసిన వాళ్ళదే మిల్లు ఉంది. ఆ మిల్లు నుంచి ఒకటేమో మంటగల కారము, ఒకటేమో మంట లేని కారము తెప్పించుకున్నాను. పచ్చడి ఇలా అయితే రుచిగా ఉంటుందని. ఇదిగోండి, మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు నిండుగా కారం వేసుకోవాలి. మనం ఆవాలు మెంతులు రెండు కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి వచ్చేసి ఒక టేబుల్ స్పూన్నర వేసుకోండి. స్పూన్ చిన్నదైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇంక ఇప్పుడు వెల్లుల్లిపాయలు మనం 2 రకాలుగా నూరు పెట్టేసుకున్నాం కదా, ఆ 2 రకాల వెల్లుల్లి పేస్టులను వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. మనం ఇందులోకి వాడిన ఉప్పు వచ్చేసి, మనం ఇలాంటి నిలవ పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు మనం ఉప్పుని ఎలా తీసుకోవాలంటే కళ్ళుప్పుని ఎండబెట్టి మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే బయట మార్కెట్లో మనకు కొట్టిన ఉప్పు అని దొరుకుతుంది, ఆ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలిసే వరకు కలుపుకున్నామా ఒకసారి ఉప్పు చూసుకోవాలి. ఉప్పు ఇక్కడ తక్కువైందనమాట, మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల వరకు పట్టింది. అంటే నాకు వచ్చేసి ఉప్పు దగ్గర దగ్గర తలగొట్టి ఒక గిన్నె ఉప్పు పట్టింది. మీరు తీసుకున్న మామిడికాయల పులుపుని బట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు అంతా కలుపుకోవటం అయిపోయింది. లాస్ట్లో మళ్ళీ ఒకసారి చూశాను, ఇంకా కరెక్ట్గా సరిపోయింది. మనం కావాలంటే తెల్లారి కూడా మళ్ళీ ఒకసారి ఉప్పు చూసుకొని పచ్చడిని స్టోర్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు తిరగమాత వేసుకోవాలి. మనకి మామిడికాయ తురుము పచ్చడి అంటే స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి మనం ఏ గిన్నెతో అయితే మామిడికాయ తురుము తీసుకున్నామో అదే గిన్నెతోటి 2 కప్పులున్నర ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడవగానే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. 4-5 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇంతకుముందు అయితే తిరగమాతల్లో ఎండుమిరపకాయలు ఫస్ట్లో వేసేవాళ్ళము, అవి వేగి నల్లగా అయిపోతున్నాయని ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నాము.
ఇలా ఆవాలు జీలకర్ర రెండూ కూడా బాగా చిటా చిటాలాడాయంటే మనకి తిరగమాత అనేది రుచిగా ఉంటుంది. ఇలా వేగనివ్వండి ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఇందులో 2-3 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి ఇంక ఇప్పుడు లాస్ట్లో ఒక చిన్న టీ స్పూను ఇంగువ కూడా వేసుకోండి. పచ్చడి మంచి రుచిగా ఉంటుంది. అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ తిరగమాతను పచ్చడిలో వేసి కలుపుకోవాలి. నేను ఎక్కువ పచ్చడి పెట్టలేదు కాబట్టి, కొంచెమే కాబట్టి వేడిగా ఉండగానే వేశాను. ఒకవేళ కొంచెం పచ్చడి అయినా సరే ఇలా వేడిగా ఉండగా వేసినా కూడా పూర్తిగా పచ్చడి అనేది చల్లారిన తర్వాత గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోండి. అప్పుడు మనకి నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ తిరగమాత అంతా కూడా ఆయిల్ బాగా కలిసే వరకు పచ్చడిలో కలిపేసుకోవాలి. ఆయిల్ కూడా చూడండి కరెక్ట్గా సరిపోయింది. మీకు ఇంకా ఆయిల్ ఆయిల్గా ఉండాలి అనుకుంటే ఇంకొక అరకప్పు వరకు ఆయిల్ వేసుకోవచ్చు. అంటే 3 కప్పులు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి మనకి ఎంతో టేస్టీగా గుమగుమలాడిపోతూ ఎర్రగా నోరూరిస్తుంది కదా మామిడికాయ తురుము నిల్వ పచ్చడి. వెల్లుల్లి ఒక్కటి మీకు కొలతలు చెప్పలేదు కదా, మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుము కొలుచుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు నుంచి కప్పున్నర వరకు వెల్లుల్లి గర్భాలు పొట్టు వలిసినవి వేసుకోండి. మీకు మళ్ళీ ఒకసారి కొలతలు చెప్తాను వినండి క్లియర్గా. 4 కప్పులు మనం మామిడికాయ తురుము తీసుకున్నాము. దానికి అర టేబుల్ స్పూన్ పసుపు వేసాము. స్పూన్ను బట్టి 1 టేబుల్ స్పూన్నర నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు మెంతిపిండి, అలాగే తలకొట్టి 1 కప్పు ఉప్పు, అలాగే 1 కప్పు నిండుగా కారము. ఈ కారం మీ ఇష్టం, ఘాటుదైనా వేసుకోవచ్చు, ఘాటు లేనిదైనా వేసుకోవచ్చు. ఈ పచ్చడి తిరుగుమాత కోసం వాడింది ఆయిల్ 2 కప్పులన్నర నుంచి 3 కప్పుల వరకు వేసుకోవచ్చు. అలాగే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే ఇంగవ ఇవన్నీ కూడా మన ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. మీకు పచ్చడి కొలతలు చెప్పేసరికి ఆ పచ్చడిని ఒక గిన్నెలోకి తీయటము, అలాగే పచ్చడి కలిపిన గిన్నెలో వేడి వేడి అన్నం వేసుకొని ఎర్రగా కలపటము రెండూ అయిపోయింది. అసలు పచ్చడి అయితే ఎంత బాగుందో, పుల్ల పుల్లగా కారం కారంగా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి. ఇంకా పచ్చడి కలిపిన రోజైతే మాత్రం నేను ఒక్కసారే అన్నం తింటాను రోజుకి. ఇంకా ఈ రోజైతే మాత్రం 3 సార్లు తిన్నానంటే నమ్మండి. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీగా మామిడికాయ తురుము నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. పక్కా కొలతలతోటి అన్ని జాగ్రత్తలతోటి మీకు చెప్పాను అనుకుంటున్నాను. మరి మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే నేను చేసిన పచ్చడి విధానం కూడా మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.